Journalist corruption కి వ్యతిరేకంగా మాట్లాడినందుకు ట్యాంక్ లో శవమై తేలాడు. ఈ రోజు ఆయన పేరు ఎవరికీ గుర్తుండకపోవచ్చు. స్టోరీ ధైర్యవంతుడైన రిపోర్టర్ ముఖేష్ చంద్రాకర్ గురించి. బస్తర్లోని 120 కోట్ల రోడ్ కన్స్ట్రక్షన్ లో జరిగిన అవినీతిని బయటపెట్టాడు. ముఖేష్ రిపోర్ట్లో తెలిపింది ఏంటంటే, రోడ్డు సరిగ్గా వేయలేదని, రోడ్డు పట్టుకుంటే మొత్తం చేతికి మట్టే వస్తుందని తెలిపారు. ముఖేష్ రిపోర్ట్ చేసిన తర్వాత అధికారులు దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. కాంట్రాక్టర్ సురేష్ చంద్రాకర్ 120 కోట్ల బాస్టర్ రోడ్ల నిర్మాణంలో అవినీతికి పాల్పడ్డట్టు తేలింది. సురేష్ ముఖేష్ ని ఇంటికి పిలిచి లంచంతో కొనాలని చూశారు. ముఖేష్ లొంగకపోవడంతో అతి కిరాతకంగా హత్య చేసి శవాన్ని ట్యాంక్ లో పాతిపెట్టాడు. 28 ఏళ్ల journalist కు పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు అతడి శరీరంలో 4 ముక్కలైన రిబ్స్, 5 విరిగిన ఎముకలు, తలకు 15 గాయాలు, విరిగిన మెడ, గుండెను కట్ చేసి బయటకు తీశారు. ముఖేష్ దుర్మార్గుల చేతిలో న్యాయం కోసం చనిపోయాడు. జర్నలిస్టులు సమాజం కోసం గొంతెత్తడం ఎందుకు మానేశారో తెలుసా? సురేష్ లాంటి గూండాల వల్ల ముఖేష్ లాంటి పరిస్థితి వాళ్లకు వస్తుందని భయపడి. భారతదేశంలో న్యాయం కన్నా డబ్బు, అధికారమే పెద్ద. వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.